అందరికీ స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నా. ఈరోజు మీ ఎదురుకు వచ్చేసా. ఇవాళ మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ తయారు చేసే విధానం, కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మనకి పావు కేజీ మాంసానికి మనకి ఉల్లిపాయలు మసాలా ఎంత పడుతుందో చూపిస్తాను చూడండి. ఇక నేను మూడు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవి నేను ముక్కలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. అయినా సరే మసాలా కూడా చూడండి, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కింద ముందు ఈ రెండు కలిపి చేసేసుకోవాలి. నేనైతే ఇదిగో పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను. మసాలా, సోంపు, అలాగే మిరియాలు నేను పౌడర్ చేసి ఉంచుకున్నాను. కొద్దిగా మిరియాల కింద అయితే మీకు కనపడను, పౌడర్ మళ్ళీ గుర్తుగా ఉంటుందని వేసి చూపిస్తున్నాను అనమాట. పలావ్లో మనకి చిన్న పువ్వు, నాలుగు లాంగ మొక్కలు, రెండు లాలిక్కాయలు, ఒక అంగుళం దాల్చిన చెక్క, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, సోంపు ఒక స్పూను, గసగసాలు రెండు స్పూన్లు. మనకు టేస్ట్ బాగుంటుంది, సలవ చేస్తుంది అనమాట మనకి. ఓకే అండి. నూనె ఒక మూడు స్పూన్లు నూనె, తగినంత సాల్ట్, ఒక అర స్పూను పసుపు, రెండు స్పూన్లు కారం. నేను ఉల్లిపాయలు చూపించాను కదా, నేను ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయ, కొద్దిగా మనకి కొత్తిమీర. ఓకే అండి. ఈసారి తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. మనం గ్యాస్ వెలిగించేసుకుని పెట్టేసుకుని కుక్కర్ పెట్టేసుకుందాం. అలాగే నూనె, మనకి ఇప్పుడు నూనె కాగాక కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మనకి ఏగి లోపల మనం ఈ మటన్కి మనకి మేక మాంసంలోని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు మనం కలిపేసి ఉంచుకుందాం. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇందులో వేసేస్తున్నాం. పసుపు, పచ్చిమిరపకాయలు, మనకి చిట్పట్లాడి మొఖం మీద అడకుండా ఉంటాయి. ఒక్క నిమిషం మూత పెట్టాను. కొద్దిగా ఏగినవి మనం ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. కొద్దిసేపు ఇలాగా కలిపేసి మూత పెట్టి కొంచెం ఉంచుదాం. చక్కగా ఎర్రగా ఏగి మనకి ఉల్లిపాయ అయితే వేగింది కదా. ఈసారి మనం మసాలా కూడా వేసేసుకుందాం.
మసాలాని కొద్దిసేపు ఇలా మధ్యలో నూనెలో ఏగనిద్దాం. ఏగితే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. ఈసారి మొత్తం అంతా కలిపేసుకుని ఒకసారి ఈసారి మనం దీనికి చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు కలిపి ఉంచుకున్నాం. ఇవి కూడా వేసేసుకుందాం. కొద్దిసేపు బాగా మగ్గనిద్దాం. అసలు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి మగ్గబెట్టాం కదా, ఈసారి కారం కూడా వేసేసుకుందాం. మళ్ళీ కొద్దిసేపు వేగనిద్దాం. ఈసారి కొద్దిగా కొత్తిమీర వేసి మనకి సరిపోద్ది. ఈసారి కొద్దిగా మనం వాటర్ పోసి ఒక మూడు విజిల్లు రానిద్దాం. మటన్ కదా, చక్కగా ఉడుకుతుంది అన్నమాట. ఒక మూడు విజిల్లు రానిద్దాం. ఎంత బాగా వచ్చేసిందో చూసారా కూర, ఎర్రగా సిందరిచ్చేస్తుంది, ఎంత బాగుందో. మనకి ఈసారి రెడీ అయిపోయిన కూర కొంచెం దగ్గర పడనిద్దాం. ఒక్కసారి కొంచెం వెలిగించి కొద్దిగా దగ్గర పడితే పలసగా ఉన్న దగ్గరికి వచ్చేస్తుంది. మనం ఇప్పుడు కొద్దిగా ఉప్పు చూద్దాం. కొద్దిగా పడుతుంది మనకు. ఇప్పుడు ఇది ఇంకా చల్లారితే మనకు దగ్గరికి వచ్చేద్ది అనమాట. ఈసారి మనం కట్టేసుకుందాం. కట్టేసుకుని బౌల్లో వేసేసుకుందాం. మనం బౌల్లో వేసేసుకున్నాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చూసారా, చక్కగా మంచి కలర్ఫుల్గా మంచి అందంగా వచ్చేసింది. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది. చక్కగా ముక్క కూడా మంచిగా ఉడికింది అనమాట. చాలా బాగా వచ్చింది, మంచి గుమగుమలాడిపోతుంది. తయారు చేసే విధానం కావాల్సిన పదార్థాలు చూపించాను కదా మీకు. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుంది అనమాట. ఓకేనండి, మళ్ళీ ఇంకొక ఐటమ్స్తో మీ ఎదురుకు వస్తాను. మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మళ్ళీ ఇంకొక ఐటమ్స్ వస్తాను. బాయ్ అండి.